ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. చాలామంది ప్రాబ్లమ్స్తో ఉన్నారు. అప్పుడు వాళ్ళకు ధనం అనేది రావడం లేదు. అయితే మీకు ధనం రావాలి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ధనం రావాలంటే మనకు అన్ఎక్స్పెక్టెడ్గా ధనాన్ని ఇచ్చేవా ఇచ్చే గ్రహం ఏది అంటే రాహు గ్రహం. మనకు రాహు గ్రహం అనేది అనుకూలించింది అనుకోండి, అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ధనం రావడం స్టార్ట్ అవుతుంది. ఏదో విధానంగా ధనం రావడం, మీకు షేర్ మార్కెట్లో మీరు సక్సెస్ పొందడం, లేదనుకోండి మీరు ఇంకే వ్యాపారాలల్లో మీరు పెట్టుబడి పెట్టినా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. కలిసి రావాలంటే అది రాహు గ్రహానికి సంబంధించింది అన్నట్టు. అయితే మన ఈ రాహు గ్రహాన్ని మనం ఒక మంత్రంతో మనం ప్రసన్నం చేసుకోవచ్చు. ఆ మంత్రం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదువుకోవచ్చు. ఏదో విధానంగా మనకు డబ్బు రావడం జరుగుతుంది. అలా ఏంటంటే మీరు మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ధనం కావాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు అనేది ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఇది రాహు మంత్రం. ఓం నీలవర్ణాయ విద్మహే సేయికేయాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయ. ఈ మంత్రం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదవండి. ధన్యవాదాలండి.